నమస్తే అండి అందరికీ, నేను మీ జయలక్ష్మి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, 2-3 రోజుల నుంచి వీడియో అప్లోడ్ చేయటం లెంత్ ఎక్కువ అయిపోయిందని అలగపులగం అయిపోయింది. నిన్న మొన్నటిది ఇవాళది కలిపితే 3 వీడియోల కింద అనమాట. ఇవన్నీ 3 రోజుల నుంచి లైన్గా చూసేయండి. వెళ్దామా వీడియోలోకి వచ్చేయండి. నేను మీ జయలక్ష్మి.
ఇదిగోండి కాకరకాయలు అయితే తెచ్చేసాం. మొన్న మార్కెట్కి వెళ్ళాము, కొన్నే తెచ్చామన్నమాట. సోమవారం మండే మార్కెట్ పెడతారు కదా, అప్పుడు తెచ్చుకోవచ్చులే అని కొన్ని మాత్రం తెచ్చుకున్నాము. కాకరకాయలు అంటే మాకు ప్రాణం, అందుకన్నమాట. చాలా మంచిది ఆరోగ్యానికి కూడా. ఇదేంటనుకుంటున్నారా, మన ఇంట్లో కొట్టిన కొబ్బరి చిప్పలు దేవుడి దగ్గర అవన్నీ ఉంటాయి కదా. నేనేం చేస్తున్నానంటే ఇవన్నీ ఎండబెట్టి, నిన్న రాత్రి తీసుకెళ్ళాము. బయటికి వెళ్ళినప్పుడు గానుగ ఉంటుంది కదా, కొబ్బరి తీసే కొబ్బరి నూనెలో తీసే గానుగ ఉంటుంది కదా, అక్కడికి ఇచ్చేసి నూనె తెచ్చుకుందాం అని చెప్పి వెళ్ళాము. ఇప్పుడు మా దగ్గర అయితే ఆ సిస్టమ్ తీసేశారటండి. మేము వెళ్ళిన దగ్గర 2-3 షాపులకి దగ్గర. నేనేమనుకున్నానంటే ఇవన్నీ ముక్కలు తరిగేసి చక్కగా ఇవన్నీ తీసేసి ముక్కలు తరిగేసి బాగా ఎండబెట్టి మిక్సీ పట్టి కొబ్బరి పౌడర్ ఉంటుంది కదా, దాంతో కూరల్లో కూర వండినప్పుడు ఒక్కొక్క స్పూన్ వేసుకుంటా ఉందామని చెప్పి వేస్ట్ చేయటం ఎందుకని ఇదిగో రెడీ చేస్తున్నాను. ఇదంతా తీసి ముక్కలు చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. కాకరకాయ ఫ్రై అంటే మాకు చాలా ఇష్టం. ఏమంటారు దాన్ని, షుగర్ ఉన్న వాళ్ళు కానీ ఇదే ఎవరికైనా చాలా బాగుంటుంది టేస్ట్. పిల్లలు చాలామంది తిన్నారు కదండి, పెద్దవాళ్ళు కూడా తిన్నారు. మేము చేసే విధంగా చేస్తే ఎవరైనా తింటారు, చేదంటే ఉండదు. వెల్లుల్లిపాయ కారం చేస్తాం, ఇలా కాయ కాయగా చేస్తాము, మామూలుగా ఉండదనమాట. ఇలా ఉప్పు పెట్టేస్తాను, కోసి చక్కగా ఉప్పు పెట్టి ఒకరోజు ఒక పూట అంతా ఉంచి బాగా పిండేస్తే చేదు నీరంతా వచ్చేస్తుంది. నూనెలో వేయించేసి వెల్లుల్లిపాయ కారం, కొబ్బరి, వెల్లుల్లి అవన్నీ వేసి కారం కొట్టి దీంట్లో వేగిన తర్వాత వేసి నూనెలో కొంచెం సేపు మగ్గనిచ్చి తీసేస్తే ఉంటుంది. వారం రోజులు ఉంటుందండి. ఇంకంతే, ఇది నిజం, తింటుంటే ఉంటుంది, ఇంకంతేనమాట. ఈ కాయలు మొత్తం ఇద్దరైతే తినేయచ్చు, అంత టేస్ట్ ఉంటుందన్నమాట. అదనమాట మీ జయలక్ష్మి సంగతి. సరే ఇవైతే తీసేద్దాం, ఇప్పుడు ఎందుకు ఆలస్యం, లేట్ అవుతుంది కదా ఇంకా, అందుకని. చూసారా, ఇవి ఇలా చిప్పల అంటే కురుడి అని కూడా చిప్పలు అంటారు అనుకుంటా, ఇలా వచ్చేస్తాయి. ఈ పచ్చి దేవుడి దగ్గర కొట్టినాయి అనమాట. ఇలా చక్కగా రావాలి అంటే చూసారా ఎంత చక్కగా కూడా వచ్చినాయో, మంచిగా ఎండిపోయి. ఇలా నేనేం చేశానో తెలుసా మీకు, కొబ్బరి చిప్ప కొట్టగానే దేవుడి దగ్గర తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేదాన్ని. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఫ్రిడ్జ్లోనే ఇలా అయిపోతాయండి. నిజం బాగుంటుంది. ఇలా చక్కగా బూజు బట్టి పాడైపోయి పడేయకుండా అలా కాకుండా కొబ్బరి మీకు ఒక చిట్కా కోసం ఒక మంచి ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నా, ఎవరికో తెలియని వాళ్ళ గురించి అనమాట. ఈ విషయం తెలియదు కదా కొంతమందికి, వాళ్ళ కోసం కొబ్బరి చిప్ప కొట్టగానే ఫ్రిడ్జ్లో పెట్టేయండి ఫస్ట్. అది బాగా ఐస్కే ఇలా అయిపోతుంది, కూలింగ్కే ఇలా అయిపోతుంది అనమాట.
అప్పుడు తీసి ఇదిగో ఇలా ఊడొచ్చేస్తాయి చక్కగా. చూసారా ఎంత చక్కగా ఊడొచ్చినాయో, ఇలా అనగానే ఊడొచ్చేసినాయి అనమాట. ఇప్పుడు నేను ముక్కలు చేస్తాను వీటిని, అంతే సింపుల్. నేను చేస్తూ ఎందుకో మీతో చెప్తే బాగుంటుంది కదా, ప్రయోజనకరంగా ఉంటుంది లేడీస్కి అని చెప్పి మళ్ళీ తీస్తున్నా. ముక్కలు కోసిన తర్వాత మళ్ళీ చూద్దాం. ఇది కొబ్బరి తురుముకుంటూ ఇది ఇలా కట్ చేస్తూ ఉన్నాను కదా, ఈలోపు నాకు ఒకటి గుర్తొచ్చిందండి. ఇదిగో మొన్న ఇది చూపించాను, నిన్నగాక మొన్న పెట్టాను ఈ వీడియో. మొత్తం ఈరోజు అప్లోడ్ చేసిన వీడియో కూడా కలిపి మొత్తం 50 నిమిషాలు వచ్చింది. అప్లోడ్ అవ్వట్లేదని చెప్పి 12 నిమిషాలు బిట్ అయితే పెట్టేశాను. ఇది ముందుగా మీకు ఈ వీడియో అయితే తప్పకుండా నేను ఇప్పుడు చెప్పే వీడియో కింద లింక్ ఇస్తాను. అలాగే కొబ్బరి కూరది కూడా ఈ వీడియోలో పెడతాను. మీకు చెప్పాను కదా ఇంకొక వీడియోలో కొబ్బరి తురిమి అదే స్టవ్ దగ్గర పప్పు వండేటప్పుడు ఆ వీడియో కూడా 3 నిమిషాలు ఏమో వండేటప్పుడు తీయలేదు, కానీ పైకి వెళ్ళినప్పుడు మా పాప వండేసింది. వండిన తర్వాత వంకాయ కూర కొబ్బరి అని చెప్పి ఒక చిన్న బిట్టు ఒక 3 నిమిషాలు తీసాను. అది కూడా దీంట్లో యాడ్ చేస్తాను. ఇదేదో కొబ్బరి సీజన్లో ఉందండి నాకు అనిపిస్తుంది. సరే ఈలోపు మనకి మా అమ్మాయి నవ్వుతుంది మళ్ళీ. ఈలోపు నీరసం రాకుండా నిమ్మకాయ నీళ్ళు అయితే తాగేద్దాము. ఇదిగో ఇలా మీకు ఇవాళ చూపించాలి, చెప్పాలి, ప్రతిరోజు ఎందుకు చెప్తానంటే ఉపయోగపడుద్ది. ఇదిగో కొంచెం ఉప్పు కొంచెం చక్కెర, అంటే కొంచెం ఉప్పు కొంచెం చక్కెర అయితే లో బీపీ ఉన్న వాళ్ళు కూడా వెంటనే రిలాక్స్ అవుతారనమాట. అలా అయితే చేసుకోవడానికి ట్రై చేయండి. నాకు ఇక్కడే ఉంది కదా, ఇప్పుడు వేద్దామని మళ్ళీ రెడీగా పెట్టుకున్నాను. కొన్ని అవుతున్నాయండి రోజుకి, అంటే వేరే వేరే పనులు, చాలా పనులు, చాలా రకాల పనులు చేస్తాను కాబట్టి కొన్ని అయిపోతున్నాయి. ఇంకోటి ఏంటంటే మన ఇంకొక ఇంతకుముందు ఈ వీడియో అప్లోడ్ చేసే ముందు ఇంకొక వీడియో అప్లోడ్ చేశాను కదా, దాంట్లో అయితే కొబ్బరి గురించి ఉంది, మళ్ళీ ఇదిగో దీని గురించి ఉంది, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నేను వాటికి రిలేటెడ్గా మళ్ళీ ఈ వీడియో అయితే పెడుతున్నాను. కొబ్బరి కూరది, అలాగే దీనిది లింక్ ఇస్తాను, రంగులేసేది. అలాగే ఇంకోటి ఏంటంటే అది బండి రిపేర్, అది వచ్చి సారీ ఏంటి సర్వీసింగ్ పంపించాం కదా సెకండ్ టైం కొన్న తర్వాత, మొన్నే కొన్నామండి నవంబర్లో, 2024 నవంబర్లో కొన్నాము. ఒకసారి సర్వీసింగ్ అయిపోయింది, సెకండ్ టైం సర్వీసింగ్ కూడా ఇచ్చాము, అది కూడా వచ్చేసింది, అది కూడా చూపిస్తాను మీకు. ఇవన్నీ ముందు దీనికన్నా ముందు అప్లోడ్ చేసిన వీడియోకి రిలేటెడ్ కాబట్టి చూసేయండి. మరి మన తోటలో కూడా వెళ్ళి ఇది ఆరబెట్టుకొని ఇంకా ఏమేమి ఎలా ఉందో చూసి వచ్చేద్దాం. మెంతులు కూడా వేస్తాను, మర్చిపోయా. ఆ వీడియో బుజ్జి బుజ్జి వ్లాగ్స్లో పెట్టానమాట, తప్పకుండా దాన్ని కూడా లింక్ ఇస్తాను, దీంట్లో చూసేయండి అబ్బా, సరేనా? మళ్ళీ ఇప్పుడైతే మనం ఈ పని చేసేసుకుందాము. మధ్య మధ్యలో గుర్తొచ్చినప్పుడల్లా మీతో చెప్తాను. ఇవన్నీ ఉపయోగపడే విషయాలు కాబట్టి చేసుకోవడానికి వీలవుతుంది.
ఇదిగోండి కాకరకాయ కారంలోకి అయితే కొన్ని ముక్కలు తీసాను, కొబ్బరి ముక్కలు.
ఇదిగో ఇవన్నీ కోసేస్తాను ఇప్పుడు దాకా కాకరకాయలు. ఇదిగో పూజ దగ్గర చూసారా ఏం కనిపిస్తుంది మీకు? <laughs> మనం తయారు చేసిన హ్యాంగింగ్ ఇక్కడ తగిలించాను. బాగుందా? మీకు నచ్చిందా? ఇంక రోజు పూజ వీడియో వచ్చినప్పుడల్లా ఇది చూడొచ్చు మనం చక్కగా హ్యాపీగా వచ్చినప్పుడు.
హ్యాపీగా చూసేయచ్చు. ఇదిగో ఇక్కడ వేసిన పెయింట్లే ఇవన్నీ కూడా నేనే వేసుకున్నాను. ఇక్కడ మిగిలినవన్నీ ఇక్కడ వేసేసాను. ఇంకో కలర్ తెప్పిస్తా, ఎందుకంటే కార్పెంట్ ఆయిల్ కూడా అవసరం పడ్డది. దాంతోపాటు ఇంకా ఏదన్నా ఒక 2 కలర్లు తెప్పిస్తే చక్కగా ఇలాంటివి మనం చిన్న చిన్న తయారు చేసుకుంటే భలే ఉంటుంది. మన దగ్గర ఇలాంటి ఎలాగ ఉన్నాయి కాబట్టి ఏమంటే ఇదిగో ఇలాంటివి చాలా ఉన్నాయి కదా ఇంట్లో, బాక్సులు బాక్సులు ఉన్నాయి. వేస్ట్ చేసుకోకుండా ఇలా చేస్తే మన బాల్కనీలో తగిలించుకుంటే భలే ఉంటుంది. మీకు ఎలా ఉంది, నచ్చిందా? బాగుంది కదా, అందంగా కళగా చక్కగా. ఇదిగోండి అదనమాట సంగతి. సరే మనం పైకి అయితే వెళ్ళొద్దాం, రోజు చూస్తాం ఇంక ఇప్పటి నుంచి. ప్రస్తుతానికి ఇప్పుడు చూపించాను. ఇక్కడికి వస్తే ఇదిగో పువ్వులు అక్కడ ఇది తీసుకొచ్చి ఇక్కడ తగిలిచ్చేసాను. కొంచెం కొంచెం మారుద్దాం. మీకు అక్కడ ఒకటి కనిపిస్తుంది లాస్ట్లో చూపిస్తుంది. ఇదిగో పైకి టంటాయ్ బాగుందా? ఇదిగో ఇక్కడ తగిలిస్తానని చెప్పాను మీకు. హ్యాంగ్ మనం తయారు చేసింది ఇది కూడా. ఏంటి చీకటిగా ఉంది, ఒక్క నిమిషం. ఇప్పుడు కనిపిస్తుందా? ఈ గ్లాస్ తీసిన తర్వాత బాగా బాగుందా? ఇక్కడ చక్కగా ఇక్కడ పెట్టేశాను అనమాట. ఇది కూడా మనం తయారు చేసిందే హ్యాపీగా. ఇలా ఒక ఉలను, వాటర్ బాటిల్ మూతలు, ఈ అంతే. ఏముంది ఇంకా, ఎంతసేపు గట్టిగా కూర్చున్నామంటే గంట కూడా పట్టదు. బాగుందా? అది సంగతి. ఇక్కడి నుంచి చూద్దాం, కనిపిస్తుందా దూరం నుంచి? ఏదో రెడ్ ఎల్లో లా అంటే ఒక బంతిపూల మాల తగిలిస్తాం కదా, అట్లుంది కదా. ఇంకా తయారు చేద్దాం. బాగుంది, నాకు నచ్చింది. మా పాపకు కూడా భలే నచ్చిందంట, బాగుందమ్మా అంటుంది. ఇదిగో ఇలా పెట్టేశారనమాట. పైకి వెళ్ళిపోదాం ఇప్పుడు మనం. మా అమ్మాయి కొబ్బరి కారం వేసేస్తుంది. దేంట్లో కంటే అదే ఇప్పుడు చూపించాను కదా నేను, కాకరకాయల్లోకి. స్కూల్ బస్సులు ఆగుతున్నాయి, నీడుంటే పాపం వచ్చి ఆగుతుంటాయి బస్సులు కార్లు అన్నీ మన ఇంటి ముందు. పెద్ద పెద్ద చెట్లు కదా, నీడ బాగుంటుంది, అందుకని హాయిగా ఉంటుంది. పైకి వెళ్దాం పదండి. అమ్మయ్య మళ్ళీ అమ్మమ్మ వాళ్ళు ఇది ఎండబెట్టారండి. అది సంగతి. ఇప్పుడు టైం ఎంత అయిందనుకున్నారు? మిట్ట మధ్యాహ్నం 12 దాటింది కరెక్ట్గా. మీకు టైం చూపించలేదు, వీలైతే వెళ్ళిన తర్వాత చూపిస్తా. ఇదిగో చెట్టుకు కూడా ఇలా కట్టానమాట కొంచెం లైట్గా. ఇంకా చేస్తా అన్ని పనులు కదా, కొంచెం కొంచెం చేసుకుంటూ ఉండాలి. అమ్మయ్య ఇదిగో ఇది ఆరబెట్టేసి వద్దాం ఉండండి ఒక్క నిమిషం. ఇదిగో ఈ నీళ్ళన్నీ పోయాలి. ఇదిగో పొద్దున్న రాలేదు కదా పిట్టలకు పాప, నీళ్ళు సగం సగమే ఉన్నాయి. ఇగో మెంతులు వేసానని చెప్పాను కదా, ఇదేనమాట. బలం నీళ్ళన్నీ రెడీగా ఉన్నాయి, పోసేస్తా. ఇది రణపాల చెట్టు అంటండి, రణపాల చెట్టు అంట. ఈ మొక్క తెచ్చి నాటాను. ఏంటంటే అది చాలా వాటికి, అయ్యో దీని మీద క్లాత్ కావాలి కదా, ఇప్పుడు ఎలా అని మళ్ళీ నేను వెళ్ళాలి కిందకి, పిట్టలు పాడు చేస్తాయేమో కదా. చూస్తున్నా అదిగో పువ్వులు ఒకసారి మనం చూసుకుని వెళ్ళాలి, పొద్దుటి నుంచి చూడలేదు. ఇంట్లో కూర్చుంటే ఇంట్లో పని, పైకి వస్తే పైన పని, ఎక్కడికి వెళ్తే అక్కడ పని, ఎక్కడ తిరిగినా పనే పని పని పనే ఉంటుంది. మనం అట్లా పెట్టుకుంటాం కాబట్టి మా పాప అదే అంటది, నువ్వు ఎక్కడికైనా పని పెట్టుకుంటావమ్మా అంటది.
పని పెట్టుకుంటే హాయిగా ఉంటుందండి, బాగుంటుంది. హాయిగా పని చేసుకుంటా అంటే తెలియదు. నిన్న గులాబీ పూలు చాలా తీసుకెళ్ళి అయ్యా ఎండిపోతున్నాయి చూసారా పువ్వులు కూడా. మొక్క కొంచెం నీళ్ళు పోద్దాం ఈలోపు, సాయంత్రం వచ్చి ఫుల్గా పోసేద్దాం. ఎందుకు కొంచెం అన్నానంటే నేను ఇదిగో ఈ ఎండబెట్టారు కదా ఎండుమిరపకాయలు, మళ్ళీ నీళ్ళు పోతే బాగుండదు కదా, అందుకని మనం కూడా ఏదైనా తెచ్చి పెడదాం. ఉండండి ఒక నిమిషం, క్లాత్ తెచ్చి పెట్టేద్దాం. ఒక ఎండుమిరపకాయ తీసుకొని విత్తనం వేసేద్దాం మనం ఇవాళ కూడా. వీళ్ళు మంచిగా తెచ్చుకుంటారు, అంటే కొంచెం కారం ఉండి లేనట్టు అట్లా ఒక్క కాయ తీసుకొని మళ్ళీ విత్తనాలకి వేసేద్దాం మనం, బాగుంటాయి అందుకని. అమ్మయ్య అదే మళ్ళీ వద్దాం ఇంట్లోకి వెళ్ళి బట్ట తెచ్చుకో, ఏదైనా క్లాత్ తెచ్చుకుందాం మనం కూడా. ఇది నిన్న జాడిచి పైన వేసా, మెత్తగా అయిపోయింది ఎండకి, ప్లాస్టిక్ కదా పాపం, మెత్తగా అయిపోయింది. ఇంకా ఎండలో వెళ్ళి అదిగో చెట్టు కింద పెట్టా, ఇంకా ఎండలో వేస్తే ఇంకెంత మొత్తం పోయేది అనుకుంటా నాకు తెలిసి. మళ్ళీ వద్దాం ఉండండి. ఇక్కడ అప్పుడప్పుడు మొత్తం క్లీన్ చేసేస్తా, మంచిగా సరిపేసి నానబెట్టి క్లీన్ చేస్తే బాగుంటుంది. కింద తమ్ముళ్ళు ఆడుతున్నారు అందరూ, వాచ్మెన్ వాళ్ళ పిల్లలంతా. చూసారు కదా ఎండాకాలం కదా, వాళ్ళ పిల్లలు వచ్చారు చక్కగా తమ్మోలు ఆడుతున్నారు. తలుపు నాన్న ఒకసారి. ఇదిగో టైం చూపిస్తానన్నాను కదా, 12:30 అయింది ఇప్పుడు టైము. ఎట్లా ఉందంటే ఎండ అంత ఇదిగా ఉంది. వెళ్ళిపోదాం. అమ్మయ్య చేసామమ్మ, ఎండ మామూలుగా లేదు అస్సలు. వర్షం వస్తుంది సాయంత్రానికి, భలే చల్లగాలి ఎదురు గాలులు వస్తున్నాయి, ఎండాకాలం గాలులు వస్తాయి కదా అలా అనమాట. ఇది దీని మీద కప్పేద్దాం, ఈ క్లాత్ తెచ్చాం కదా మనం కూడా, లేకపోతే పిట్టలు పావురాళ్ళు పాడు చేస్తాయి. తిన్నా పర్లేదు, తినవు, పాడు చేస్తాయి అంతే. ఇదిగో ఇలా పెట్టుకుంటే చక్కగా సాయంత్రం దాకా బాగా ఎండిపోతాయి. ఇవి తీసుకొని వీళ్ళు తీసేసాక పోస్తాను నీళ్ళు, మళ్ళీ ఇదంతా తడిచిపోతాయి కదా మిరపకాయలు, అందుకని నేను పైకి వచ్చి సాయంత్రం బట్టలు వేసాం మిషన్లో, అవి వేసేసి బట్టలు ఇవి తీసేసుకొని మనం చెట్లకంతా నీళ్ళు పోసుకుని పోదాం. ఇప్పటికైతే ప్రస్తుతానికి కొన్నిటికి కొన్నిటికి పోద్దాం, ఒక 2-3 జగ్గులు అట్లా చచ్చిపోకుండా కాపాడుకోవాలి అందుకని చెట్లు. వచ్చేసావా ట్రైను? అదనమాట సంగతి. మనకి ఈ ట్రైన్ లేనిది పొద్దు పడవదు, పొద్దు పోదు. బాగుందమ్మా, బాగుంది, హ్యాపీగా ఇంత ఎండలో కూడా ఎంజాయ్ చేస్తూ. పెట్టెల్లో జగ్గులకి ఫస్ట్ నీళ్ళు పోసేయాలి పాపం. వీటి కోసం అన్నా నేను వస్తా పైకి, ఒక్కోసారి ఏం పని లేకపోయినా పెట్టెల గురించి అన్నా వస్తా, ఎందుకంటే ఎండలకి ఉంటాయి సగం సగం ఉంటే తాగో తెలుసా మీకు. ఇది ఇట్లా నిండా పోయాలి, ఇప్పుడు పోసాయి ఇవి సగం సగం ఉంటాయి, రోజు నిండా పోస్తేనే తాగుతాయి అవి. ఇగో చెట్లకి నీళ్ళు చల్లే, బాగుందా? నీళ్ళు చల్లిన తర్వాత పూలు ఎలా ఉన్నాయి, నచ్చాయి మీకు? అది మీకు నచ్చటమే నాకు కావాలి. మీ జయలక్ష్మి సంతోషం అంతే ఉంటుంది. సాయంత్రం వచ్చైతే ఫుల్గా తాపిచ్చేద్దాం వాటర్ అంతా చెట్లకి. ఇప్పుడు అయితే ఇంతే ఇంకా ప్రస్తుతానికి. ఇదిగో మనం ఎండబెట్టుకున్నాం కదా, మాడి మశానం అయిపోతున్నాయి అవన్నీ, ఇక్కడే వేగిపోతాయి అనుకుంటా. అమ్మ ఒక్కసారి ఆల్రెడీ ఎండు కొబ్బరి మనది ఫ్రిడ్జ్లోనే ఎండిపోయింది. ఒక్కసారి ఎండకు కూడా ఎండబెట్టాలండి, ఎందుకంటే మిక్సీ పట్టి డబ్బాలో పోసి పెట్టుకుంటాం కదా, అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి మనం పొడి కూడా, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టిన ఏవి కింద బయట పెడితే ఉండవు. అయిపోయింది. ఈ పెట్టెల కోసమే నిండా పోసి పెడతా, నిండా పోయిపోతే తాగవాయి, సగం సగం ఉన్న పాపం అందవో ఏమోనండి మరి తెలీదు. అలా నిండా పోసి పెడతా ఉంటా. ఇలా హ్యాపీగా తాగండి అమ్మా, నేను వచ్చింది సాయంత్రం అంతే. ఏమోలేండి, మన పని మనం చేసుకోవాలంతే. అదిగో మెంతుల కన్నా కొంచెం నీళ్ళు చల్లాను అంతే. ఇంకా సాయంత్రానికి చూద్దాం, వస్తాం కదా ఎలాగ, ఇంకేముంది.
నిన్న నేను మన చిన్న తోటలో నుంచి కిందకి వెళ్ళేటప్పటికి మా పాప కొబ్బరి ఫ్రై అను వంకాయ ఫ్రై చేసింది. అది ఇప్పుడు చూసేద్దాము, చేసిన తర్వాత చూద్దాం.
పూలు అంటారు, నేను మర్చిపోయాను, మా అమ్మాయి వచ్చి చెప్పింది. మా అమ్మాయికి నేను చెప్పాను, నాకు మా అమ్మాయి చెప్పింది. ఎందుకంటే నేను మర్చిపోయాను కాబట్టి మర్చిపోయే విషయాలన్నీ ముందే ఆమెకు చెప్పి పెడతాను, ఇలా గుర్తు చేస్తూ ఉంటుంది అనమాట. అదే సంగతి. నాకు ఇవంటే ఇష్టం అండి, తప్పకుండా వేస్తాను. ఎందుకు నాన్న నువ్వు ఇది ఒక్కటే వేసి ఆపేసావు?
అంటే నాకేం డిజైన్స్ గుర్తు రాలేదు, అదొకటి వేసాను.
వచ్చు కానీ వేయలేదు ఈరోజు. మనం వేసేద్దాం, ఉన్నాం కదా. ఓకే, ఇటు కూడా వేసేద్దాం. ఇదిగోండి వేసేసాను. బాగుందా? ఏం కూరలు నాన్న ఈరోజు?
కొబ్బరి మొన్న చేశాను కదా కొబ్బరి ఫ్రై, అది వంకాయ ఫ్రై.
యా చూపించవా మాకు కూడా ఒకసారి, నోరూరిద్దేమో చూద్దాం. నేను అయితే అన్నం గబగబా తినేస్తా, ఏం కూర అయితే అది. అంటే కూరను బట్టి నాకు వెంటనే ఆకలేస్తుంది అనమాట, అది సంగతి. తట్టడాయ్ <laughs> వంకాయ అది.
వంకాయ,
వావ్, వంకాయ అమ్మో నేను తినేస్తా తల్లి, నాకు భలే ఇష్టం వంకాయ, టమాటా పచ్చడి, గోంగూర, ఇంకా పెరుగు, మామిడికాయ.
పెరుగు.
ఇంకా నేను చెప్తానులే మీకు ఎందుకు ఉన్నాయిలే కొన్ని.
ఇది వెన్నేసి చేశాను, మంచిగా తినేసాయి.
వావ్, కొబ్బరి
ఇది ఫ్రై మొన్న చేశాను కదా, జీడిపప్పు.
కొబ్బరి, పచ్చెనగపప్పు, జీడిపప్పు. వావ్, చేసేటప్పుడు పిలవచ్చు, నేను పైన ఉన్నాను తోటలో. అదనమాట సంగతి. నేను మిస్ అయిపోయానండో. ఇది వెన్న చేసిందంటే వంకాయ సూపర్ ఉంటుంది, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, వెన్నలానే ఉంటుంది. మీకు ఎలా ఇట్లా తిప్పు నాన్న చూపిస్తా, మీకు ఎలా ఉందో నాకు తెలియదు కానీ అబ్బా నాకైతే నోరూరిపోతుందమ్మా.
ఇది ఆయిల్ ఏం కాదు, ఇది వెన్ననే, కరిగిపోతుంది కదా.
వెన్న వావ్, అసలు కొంచెం కూర కలుపుకుంటే ఎక్కువ అన్నంలో కలుస్తుంది, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది.
సో
ఇది నిజం.
ఇవేంటంటే ఓన్లీ ఫ్రై అంటే నంచుకోవడానికే కాదు, అన్నంలో కూడా కలుపుకోవడానికి పనికొస్తాయి.
అబ్బాబాబా అన్నం కాలుతుంది, వేడి వేడి రైస్. నిన్న కొత్త మామిడికాయ పచ్చడి తెచ్చాము మార్కెట్కి వెళ్ళినప్పుడు. కొత్త మామిడికాయ పచ్చడి, ఇది నిన్న వేడి వేడి అన్నం, వంకాయ కూర, వంకాయ ఫ్రై, మళ్ళీ ఇది.
వేడి వేడి అన్నం, వంకాయ ఫ్రై, కొబ్బరి ఫ్రై,
అబ్బా బాబా బాబా బాబా, ఇంకేం కావాలి, ఇంకేం కావాలి కదా.
పెరుగు.
పెరుగు, పండు మామిడికాయ, ఇంకంతే. ఇంక చాలబ్బా, నాకు ఇంకేం వద్దు. మీకేమనిపిస్తుంది? చూస్తుంటే తినాలనిపిస్తుందా? ఇంకెందుకు ఆలస్యం, వంకాయ కూర వండుకోండి. ఇది కొబ్బరి చిప్ప, మొన్న దేవుడి దగ్గర కొట్టింది ఒక కొబ్బరి చిప్పని చక్కగా తురుము పట్టి
అమ్మమ్మ
పచ్చనగపప్పు జీడిపప్పు వేసి చేసేసాము. ఇది టేస్ట్ అయితే పోయినసారి చాలా బాగుందనమాట.
మమ్మీ, దాంట్లో కొంచెం చిన్ని ఇంత ఇంత అంటే ఇంతే మామిడికాయ ముక్క చాలా సన్నగా కట్ చేసేసారు.
ఓహో, మా అమ్మాయి ఇంకోటి వేసిందంటండి, సీక్రెట్, చిన్న మామిడికాయ ముక్క దీంట్లో వేసిందంట. కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం సూపర్గా, మొత్తానికైతే భలే ఉంటుంది టేస్ట్. ఇది నిజం, మేము తిన్నాం మొన్న, బాగుంది, మళ్ళీ అందుకే వండుకున్నాం అనమాట. ఇలా మీరు కొబ్బరి చిప్పలు వస్తే మాత్రం వేస్ట్ చేయకుండా చేయడానికి ట్రై చేయండి. కూర చూపించలేదు కదా, కానీ ఒక ఐడియా మాత్రమే. వీలైతే ఈసారి
లాస్ట్ టైం చూపించాము.
ఈ ఛానల్లోనో జయలక్ష్మి ఛానల్లో తెలియదండి, చూసి చెక్ చేసి నేనైతే వీడియో పెడతాను. జయలక్ష్మి ఎండలో మన బిల్డింగ్ ఎంత భయంకరంగా ఉంటుందా, మర్చిపోయా. చెట్టు నేడు చూడండి, కొంచెం అన్న ఉంది ఇప్పుడు కూడా, 12:30 కూడా. పోయిన సంవత్సరం ఇదే టైంకి చెట్లు మొక్కలు నాటుతూ మొదలు పెట్టాం. ఈ కొంచెం ఎండలో కూడా రెండింటి దాకా కూర్చొని నాటేదాన్ని నేను తెలుసా. అలా నాటితేనే ఇలా వచ్చేసింది అనమాట. అన్ని సంవత్సరానికి ఇంప్రూవ్ చేసుకున్నా కొంచెం. అంతే కదా, మన పిల్లలైనా చిన్నగా పెంచుకుంటూ ఉంటాను నిదానంగా. వాళ్ళు ఏం చేస్తారనే తర్వాత పక్కన పెడితే మొక్కలు బెటర్ తెలుసా, హ్యాపీగా మనకు అన్ని రకాలుగా ఇస్తాయి అనమాట. ఓకే, ప్రాబ్లం లేదు. ఇదిగో ట్రైన్ వచ్చేసింది. నేను మీ జయలక్ష్మి, నమస్తే అందరికీ. బాగున్నారు కదా అందరూ? ఇంకా వీడియో ఎండ్ చేసేస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసేయండి వెంటనే.
అలా నేను వీడియో పెట్టగానే ఇలా మీకు నోటిఫికేషన్ వచ్చేసింది, వెంటనే చూసేయచ్చు వీడియో.
ఇంకోటి వచ్చిందా? <laughs> వచ్చేసావా? ఏ వంకాయ కలర్ అబ్బా భలే ఉంటుంది, నాకు భలే ఇష్టం ఈ కలర్. వంకాయ బ్లూ, సీ గ్రీను సూపర్. అంతే, సబ్స్క్రిప్షన్ కూడా మర్చిపోయా ఈ కలర్లో పడి. అంతే ఉంటాను నేను. మీరు మీ జయలక్ష్మి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి, మర్చిపోకండి, మర్చిపోకండి. ఎన్నిసార్లు చెప్పినా నేను అదే చెప్తాను, మీరు మర్చిపోకుండా ఉండాలంటే నేను మర్చిపోకుండా ఎన్నిసార్లు చెప్పాల్సిందే మరి. బాయ్ బాయ్, సీ you మరొక వీడియోలో. మర్చిపోయాను నేను చెప్పటం. ఆ వీడియోలన్నీ పెట్టేస్తాను, చెప్పాను కదా రిలేటెడ్ వీడియోలు వెనక ముందు ముందు దానికి ఎక్కిచ్చేసాను. వీడియో ప్లేస్ చాలక. సరే ఇప్పుడు మనమైతే వెళ్ళిపోదాం ఇంకా. అమ్మో ఎండకు చచ్చిపోయేటట్టున్నాం. ఓకేనా? సమయ సంగతి. ఇదిగో బిల్వపత్రం చెట్టు. ఓం నమ శివాయ ఒకసారి అనుకోండి, దేవుడి దేవాళ్ళు అందరం బాగుండాలి. నేను ఈ చెట్టును చూసినప్పుడల్లా ఓం నమ శివాయ అనుకుంటా. ఆ తండ్రి మన ఇంటి దగ్గరే అటువైపు ఇటువైపు ఉన్నారు. హ్యాపీ, మనకి దిగులు లేదు, హ్యాపీగా ఉండొచ్చు మనం. ఓకేనా? చూసేయండి వీడియో. నిన్న మొన్నటిది కూడా చూస్తే ఈ వీడియోకి రిలేటెడ్ కాబట్టి మీకు అర్థమవుతుంది. అంతా ఈ 3 రోజుల నుంచి అలగాపులగం చేసేసాను, వీడియోలు అప్లోడ్ అవ్వక. ఓకేనా? బాయ్, thank you. నేను మీ Jayalakshmi.
Please subscribe my channel.